Three T V news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం గంగారం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో తొమ్మిదో తరగతి పూర్తయ్యే పదవ తరగతి వెళ్లే విద్యార్థులకు వేసవి తరగతులు ప్రారంభించారు. సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్ అధ్యక్షుడు లక్ష్మణ్, ఉపాధ్యక్షులు రమేష్ ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ గత ముప్పై రోజులు క్లాసులు నిర్వహించారు. ఈ కార్యక్రమం సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మణ్, ఉపాధ్యక్షులు రమేష్, మోటివేషన్ స్పీకర్ రామకృష్ణ, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృంద గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు మనం నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం గంగారం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈరోజు ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ముప్పై రోజులు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్ వాళ్ళు టెన్త్ క్లాస్ పిల్లలకు ముప్పై రోజులు స్పెషల్ క్లాసులు వాళ్ళకు ఫిజిక్స్ కానీ గణితం కానీ వాళ్ళకు క్లాసులు చెప్పడం జరిగింది. ఒకసారి ఈ సొసైటీ అధ్యక్షుడు లక్ష్మణ్ గారు మన ముందు ఉన్నాడు. ఒకసారి అతను అడిగి మనం డైరెక్ట్గా తెలుసుకుందాం. అదే లక్ష్మణ్ గారు, మీకు ఈ థాట్ ఎలా వచ్చింది? మీరు ఎందుకు పిల్లలకు ఈ చెప్పాలనుకున్నారు?
మెయిన్గా మీకు నా పేరు లక్ష్మణ్, సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్లో సభ్యుని. ఇక్కడ ఆ పేరులోనే మీకు అర్థమై ఉండవచ్చు, సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్ ఒక బాధ్యతగా ఒక బాధ్యతగా ఒక గ్రూప్ పెట్టుకొని మన కోసం, మన మన ఊర్లో ఉన్న విద్యార్థుల కోసం, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ని మా వంతుగా కొంచెం ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మాకు సహకరించిన మా గంగారం పాఠశాల జెడ్పిహెచ్ఎస్ పాఠశాల యాజమాన్యానికి, ముఖ్యంగా శ్రీధర్ ప్రిన్సిపల్ అయిన శ్రీధర్ గారు శ్రీధర్ సార్ గారికి, రత్నశేఖర్ గారు సార్ గారికి, మిగతా సార్ వాళ్ళకు, టీచర్స్కి, ఈ ఈ రూమ్ని ఏర్పాటు చేసిన ప్రైమరీ స్కూల్ అయిన శ్రీహరి సార్ గారికి, అదేవిధంగా ఈ ఆలోచనకు ముందుగా మాకు ఈ ఈ ఆలోచన వచ్చిన తర్వాత చెప్పడానికి రావాల్సిన వ్యక్తులు ఉండాలి, అంటే టీచర్స్ ఉండాలి. వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలని కొంచెం కొంచెం ఇబ్బంది అయింది. కానీ మేము చెప్పిన మా సోషల్ రెస్పాన్సిబిలిటీ పేరు చెప్పిన నాడే వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి మేము చెప్తాం అన్న అని ముందుకు వచ్చిన బాబు సార్ గారికి, శ్రీలేఖ గారికి, అశ్విని గారికి మా సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్ తరఫుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం మాకు ఇచ్చిన ప్రతి స్టూడెంట్స్కి, తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలకు, యువకులకు అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను.
Thank you. Physics కానీ మ్యాథ్స్ కానీ క్లాసులు చెప్పడం జరిగింది. చెప్ వాళ్ళు చెప్పడం వల్ల మీకు ఎలా అనిపించింది, మీ ఒపీనియన్ చెప్పండి.
మేడం వాళ్ళు, సార్ వాళ్ళు మాకు చాలా బాగా చెప్పారు. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్పారు. మేడం వాళ్ళకి గ్రూప్ ఎగ్జామ్స్ వచ్చే నెల నైన్త్కే ఉన్నాయి. కానీ పిల్లలు నేర్చుకోవాలనే తపనతోన మా కోసం వచ్చి వాళ్ళ ఎగ్జామ్ పక్కన పెట్టి మా కోసం చెప్పడం నిజంగానే గ్రేట్. ఆ అదృష్టం మాకు వచ్చినందుకు మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. నిజంగానే వాళ్ళకి ఎన్ని thanks చెప్పినా సరిపోదు. చాలా బాగా చెప్పారు. మా గురువులు ఎలాగా చెప్తారో వాళ్ళు కూడా అలాగే చాలా అర్థవంతంగా, ఓపికగా, చాలా సహనంగా ఎంతో బాగా చెప్పారు. అందుకు ధన్యవాదాలు.
మేము ఈ సమ్మర్ క్యాంప్లో చాలా బాగా నేర్చుకున్నాము. ఎండలకు తిరగకుండా మరియు రోజు వచ్చి ఇక్కడ ఎండ ఎండ వచ్చే టైంకి ఇక్కడ ఉండి మళ్ళీ ఇంటికి చల్లబడే టైంకి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ సమ్మర్ క్యాంపులో చెప్పినటువంటి టీచర్స్కి మరీ మరీ ధన్యవాదాలు. మరియు దీన్ని దీన్ని చేసినందుకు సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్ వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.
నా పేరు సురేష్. నేను టెన్త్ క్లాస్. ఇప్పుడు సమ్మర్లో ఎండలో తిరగకుండా మాకు క్లాసు స్పెషల్ క్లాస్ చెప్పారు. యువతనలకు యువతనలకు ధన్యవాదాలు. ఏ మాకు ఒక బాబు సార్ ఇంకా హారిక మేడం ఇంకా అశ్విని అశ్విని టీచర్ చెప్పడం జరిగింది. మాకు లెవెల్ లెవెల్కి ఇచ్చారు. అంతలో కొంతమంది కొంతమంది ఆకలి అవుతుందని సగంలోనే వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. అంతటితో నా చిన్న ఉపన్యాసం.
నమస్కారం. ఈ సార్ వాళ్ళు సమ్మర్లో హాలిడే విధంగా ఉన్న సార్ వాళ్ళు వాళ్ళు పని లీవ్ ఇచ్చినా కానీ వచ్చి పిల్లలకు శ్రద్ధగా చెప్పడం చాలా మంచిగా అనిపించింది. ఈ సార్ వాళ్ళకు అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే మా మా పిల్లలు సమ్మర్లో ఇక్కడ ఆడకుండా ఇంటికాడ మంచిగా చదువుకోవాలని చెప్పేసి ఇక్కడ స్కూల్ ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టి ఇక్కడ చదివించడం చాలా మంచిది. సార్ వాళ్ళకు ధన్యవాదాలు.
మా పిల్లలకు ఊరికే ఆడుకోకుండా బయటికి తిరగకుండా మంచిగా సారులు వచ్చి మా పిల్లలను బయటికి వెళ్ళనీయకుండా మంచిగా చదువు చెప్తున్నారు. మాకు అదే సంతోషం చాలు. సరే సార్. బడి గురించి మాకు సంతోషం చాలా చెప్పినందుకు చాలా చాలా సంతోషం. బయటికి వెళ్ళకుండా మంచిగా చదువుతున్నారు.
నా పేరు పద్మ, మా బాబు పేరు రాజు. మా పిల్లగాడు మంచిగా, మా పిల్లలందరూ మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. వచ్చి చెప్పిన సారుల గిట్ల అందరికీ ధన్యవాదాలు. మంచిగా వాడుకోకుండా, మంచిగా ఆట ఆడకుండా చేయకుండా చెప్పినందుకు చాలా సంతోషం. ఇట్లనే ఇట్లనే చెప్పాలని మేము కోరుకుంటున్నాము. మంచిగా చదవాలి. చెప్పిన వాళ్ళకు మంచిగా అందరికీ ధన్యవాదాలు.
నేను తిమ్మాపూర్ మండలంలో ఎస్జిటిగా వర్క్ చేస్తున్నాను. మా గంగారం గ్రామంలో ఎస్ఆర్ఏ అనేది గత కొంతకాలంగా కొన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. అందులో భాగంగానే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాన్ని కానీ పదవ తరగతి విద్యార్థుల కోసానికి ఉచిత శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేద్దామని అనుకున్నాం. అనుకున్న సందర్భంలో రత్నశేఖర్ సారు, అలా అదేవిధంగా పాఠశాల హెచ్ఎం గారు, మిగతా ఉపాధ్యాయులందరి సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చే చేస్తున్న కర సందర్భంలో మన గ్రామంలో ఉన్న అశ్విన్ మేడం, అదేవిధంగా శ్రీలేఖ గారు, మిగతా యొక్క ఉపాధ్యాయుల యొక్క సహకారంతో మీ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మా మా గ్రామం నుండి ఒక ఇరవై ఐదు మంది విద్యార్థులు, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాల నుండి ఒక సిక్స్ మెంబర్స్ రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తి కావడానికి మా ఎస్ఆర్ఏ టీం మెంబర్స్, అదేవిధంగా ఈ పాఠశాల హెచ్ఎం గారు, అదేవిధంగా మన కాంప్లెక్స్ హెచ్ఎం గారు అందరు సహకారం చేసినందుకు ప్రత్యేకంగా మా ఎస్ఆర్ఏ టీం నుండి చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం చేయడానికి ఈ గ్రామంలో ఉన్న యువకులు, అదేవిధంగా పెద్దలు, మిగతా వాళ్ళందరూ సహకారం చేస్తున్నారు. ఈ ఎస్ఆర్ఏ అనేది మండల స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఇంకా మంచి గుర్తింపు పొందడానికి మేము ఇదే విధంగా ప్రతి ఒక్క సంవత్సరం ఇటువంటి కార్యక్రమం చేస్తాము. ఇంతటితో.
ఈ సమ్మర్ క్యాంపులో మీరు థర్టీ డేస్ ఈ టెన్త్ క్లాస్ పిల్లలకు సోషల్ కానీ ఈ మ్యాథ్స్ కానీ బోధించారు కదా, మీకు ఎలా అనిపించింది?
మ్యాథ్స్, సైన్స్. నా పేరు అశ్విని. ఎస్ఆర్ఏ టీమ్ కండక్ట్ చేసినటువంటి సమ్మర్ క్యాంప్లో నేను మ్యాథ్స్ బోధించాను పిల్లలకి. పిల్లలు కూడా చాలా కష్టపడి ఎండ ఎండకు తాండా నుంచి వచ్చిండ్రు. బాగానే విన్నారు. మేము చెప్పింది అయితే వాళ్ళకి అర్థమైందని మేము అనుకుంటున్నాము. నాకు తెలిసి వాళ్ళందరూ బాగానే విన్నారు. అందరు బా వాళ్ళకి ఇది యూజ్ అనే అనుకుంటున్నా. ఈ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినటువంటి టీం మెంబర్స్ అందరికీ కృతజ్ఞతలు. అలాగే సార్ వాళ్ళు కూడా మాకు బాగానే ప్రోత్సాహం చేసిర్రు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
మేడం, మీరు ఏ సబ్జెక్ట్ చెప్తారు మేడం?
మ్యాథమెటిక్స్.
ఇంత సజావుగా ఇంత కరెక్ట్గా జరగడానికి సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్ అనేది వాళ్ళలో వచ్చిన ఒక ఆలోచన. అయితే వీరికి ఇలాంటి ఆలోచనలు వచ్చి సమాజానికి సమ ఉపయోగపడే ఎన్నో మంచి కార్యాలు చేయాలని, వాళ్ళకి మంచి ప్రోత్సాహం లభించాలని కోరుకుంటూ, అయితే పిల్లలకు కావాల్సింది ఏంటంటే ఏదో ఒక మామూలుగా అభివృద్ధి అంటే ఆటోమేటిక్గా వస్తుంది, అది ఏదో రకంగా వచ్చేస్తుంది. కానీ వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళ వాళ్ళ అనుకున్న రంగాల్లో నెంబర్ వన్గా నిలవాలంటే మాత్రం వాళ్ళకు ప్రగాఢమైన విశ్వాసం, నిరంతర సాధన వల్లనే అది సాధ్యమవుతుంది. పిల్లల యొక్క భవిష్యత్తే తల్లిదండ్రులకు ఎంతో అవసరం. అయితే పిల్లలు ఎల్- ఎల్లప్పుడూ తల్లిదండ్రుల నుంచి సలహాలు తీసుకోవడం, తల్లి- తల్లిదండ్రుల సహాయ సహకారాలు తీసుకోవడం వల్ల వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు పడిన వాళ్ళ మెదడులో ఉన్న ఆలోచనే రేపు బంగారు భవిష్యత్తుకు వాళ్ళకు నాంది అవుతుంది. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని ఇట్లాంటి మంచి మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఇది ఏంటంటే టెన్త్ క్లాస్ అనేది మామూలుగా ప్రతి గ్రామంలో ప్రతి ఒక పౌరునికి ల- లభించాలనేది ఒక గవర్నమెంట్ యొక్క సత్సంకల్పం. అయితే ఈ యొక్క దీనివల్ల ఉపాధి లభిస్తుంది, కానీ ఏమంటారు వేరే రంగాలలో కానీ వేరే కళల్లో కూడా రాణించడం వల్ల వాళ్ళకు పేరు, డబ్బు, గుర్తింపు ఇవన్నీ కూడా
రావడం సంభ సాధ్యమవుతుంది. వాళ్ళు అనుకున్న రంగాల్లో ఎప్పుడైతే సాటిస్ఫై పొందుతారో అప్పుడు వాళ్ళ జీవితానికి కూడా ఒక పరిపూర్ణత వచ్చిందని వాళ్ళు ఆనందించడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఎప్పుడైతే ఒక వ్యక్తి తన యొక్క రంగంలో ఆనందాన్ని ఆస్వాదించగలుగుతున్నాడో అప్పుడే అతడు సరైనంగా ఆరోగ్య ఆరోగ్యవంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే తన యొక్క పనిని తాను చేస్తూ కూడా అవతలి వాళ్లకు చేయూతనివ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఈ యొక్క ఇట్లాంటి ఎప్పుడైతే ఒక వ్యక్తి సాధారణంగా ఉండకుండా అసాధారణంగా మారాలనుకున్నప్పుడు అనేక వ్యక్తుల సహాయ సహకారాలు తీసుకోవడం అవసరం అవుతుంది. ఈ విధంగా ప్రకృతి కూడా సహకరించాలి, అందరి యొక్క ఆశీర్వాదాలు ఉండాలి. అప్పుడే ఇట్లాంటి ఒక ఒక బృహత్తర కార్యం అనేది సక్సెస్ అవుతుంది అని తెలియజేస్తూ.
నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే. నా పేరు వచ్చేసి శ్రీలేఖ. అయితే ఇక్కడ సోషల్ రెస్పాన్సిబిలిటీ అసోసియేషన్ ఫస్ట్ ఇలా సమ్మర్లో ఈ క్యాంప్ పెట్టడం చాలా గ్రేట్. ఎందుకంటే ఈ సమ్మర్ టైంలో పిల్లలు చాలా వేస్ట్ చేస్తారు టైం. అలాంటి టైంలో ఇలా క్యాంప్ పెట్టడం చాలా గ్రేట్ అనుకోవాలి. మేము మేము కూడా ఇప్పుడు వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం. కాకపోతే మమ్మల్ని వచ్చేసి ఇలా చెప్పడం సరికి మేము కూడా మాకు కూడా సబ్జెక్ట్ పెరుగుతుంది ఇలా చెప్పడం వల్ల, అదొక బెనిఫిట్ అనేసి మేము కూడా దీనికి ఒప్పుకున్నాం. ఇలా థర్టీ డేస్ ఇలా క్లాస్ చెప్పడం మాకు కొంచెం బెనిఫిట్గానే ఉంది. అందులో ఈరోజు మోటివేషన్ సార్ రామకృష్ణ సార్ బుక్స్ గురించి చూపించి పిల్లలకి ఏ విధంగా చదివితే బాగుంటుంది, ఎలా నాలెడ్జ్ పెరుగుతుంది అనేసి కొన్ని పాయింట్స్ చెప్పిండు. దానివల్ల కూడా వాళ్ళకి యూజ్ అయింది అనుకుంటా. వాళ్ళు ఎలా వినియోగించుకోవాలో ఆ నాలెడ్జ్ని, మనం చదివిన దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలనేసి రామకృష్ణ సార్ కొంచెం మోటివేషన్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇలా క్యాంప్ పెట్టడం గ్రేట్ అనుకుంటున్నా. Thank you.